నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి పేర్ని నాని నోటికి అడ్డు అదుపు లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని 76 ఏళ్ల ముసలోడివి నువ్వేం చేస్తావు అన్నట్టుగా నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నాడు. అసలు వాళ్ళ ప్రాలాపన దేనికోసం, వాళ్ళ ఆరాటం దేనికోసం, ప్రభుత్వాన్ని ఎందుకు పదే పదే బ్లేమ్ చేస్తున్నారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకు welcome చెప్తాం. సార్ నమస్తే.
నమస్కారం.
రీసెంట్గా పేర్ని నాని వచ్చేసి 76 ఏళ్ల ముసలాడివి నువ్వేం చేస్తావు, గతంలో కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు, ఓడిపోయారు. అయినా బుద్ధి లేకుండా మళ్ళీ అవే వ్యాఖ్యలు, ఎంతకాలం ఉంటావు, ఎంతకాలం చేస్తావు. అసలు వాళ్ళు ఎలా చూడాలి, వాళ్ళ మాటలు అసలు ఏమనుకోవాలి సార్ వాళ్ళ మాటలను బట్టి?
ఆయనకి అవగాహన లేదనుకుంటున్నాను సార్. ఎందుకంటే భారత రామాయణాలు రాజకీయాలకి పెట్టింది పేరండి. భారతంలో యుద్ధం వచ్చింది, కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. కురుక్షేత్ర యుద్ధం వస్తే దాంట్లో ఎవరైతే సమర్థవంతంగా యుద్ధం చేస్తారనేది ఆలోచన వచ్చింది. మొత్తం అందరూ ఏకాభిప్రాయంతో భీష్ముడి పేరు చెప్పారు సార్. భీష్ముడి వయసు ఎంత, లెక్క కూడా అందనంత మహానుభావుడు. నేను చెయ్యనల్లా, అది అన్యాయం అని తెలిసినా కూడా వీర విహారం చేశాడు. ఆయన దాటికి అర్జునుడు సైతం తట్టుకోలేకపోయాడు. కృష్ణుడు రక్తసిక్తం అయ్యింది. భయపడిపోయి కృష్ణుడు రాయబారం పంపించాడు. నువ్వెలా చనిపోతావు అని అడిగి ధర్మరాజు ఆయన మరణాన్ని ఆయనే కొని తెచ్చుకునేటట్టుగా ప్లాన్ చేసి ఆయన లేపేశారు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వయసుతో నిమిత్తం లేదు, మీ దగ్గర టాలెంట్ ఉందా లేదా. ఇంకా చెప్పాలంటే అనుభవం ముఖ్యం. ఒక రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలంటే యువత పనికిరాదు. ఆ స్టేజిలో అనుభవం కలిగిన వ్యక్తి కావాలి, ఆటుపోట్లను తట్టుకోవాలి, ప్లానింగ్ చేయాలి, ఎగ్జిక్యూట్ చేయాలి, అందరినీ కలుపుకుపోవాలి. మన కుటుంబాల్లో తాతలు, తండ్రులు, మేనమామలు వీళ్ళందరూ ఏంటండి, వాళ్ళ వల్లే మన కుటుంబ వ్యవస్థ ఎంత బలంగా, ఆస్తి ఉన్నా లేకపోయినా, ఉన్నవాడు బ్రతుకుతున్నాడు, లేనివాడు బ్రతుకుతున్నాడు. ఎలా బ్రతకగలుగుతున్నారు వాళ్ళు? మాకు ఇల్లు లేదనో, కారు లేదనో, కొన్నాళ్ళు చదువుకునేది. నా చిన్నప్పుడు చాలామంది ఇళ్లలో కరెంట్ ఉండేది కాదు. నేను కూడా దీపం బుడ్డి కాడ చదివిన అలవాటు నాకు ఉంది. నేను 4-5 తరగతుల వరకు మా ఇంట్లో కూడా కరెంట్ లేదు. చిన్న లాంతరు పెట్టుకుని ఒక్కొక్క దీపం దగ్గర ఇద్దరం కూర్చునేవాళ్ళు, అటు ఒకటి ఇటు ఒకడు.
నా కరెంట్ లేదని అప్పుడు ఆగాం. ఇప్పుడు కరెంట్ పోతే మనం భోజనం కూడా చేయం. కానీ అప్పుడు మరి ఎదగలేదా? అప్పుడు చదువుకోలేదా? నేనేమంటానంటే మీ దగ్గర ఉన్నదాన్ని ఉపయోగించుకోవటం మీద ఆధారపడి ఉంటుంది. మీ టాలెంట్ చాలా గొప్పది, దాని ద్వారా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని విస్మరించడానికి లేదు. ఆయన సవ్యసాచి లాంటి వాడు. ఆయన సవ్యసాచి అనే పదం ఎందుకు వాడానంటే అది అర్జునుడికి ఉన్న బిరుదు. అది ఎడం చేత్తో కుడి చేత్తో కూడా బాణాన్ని సంధించగల నేర్పు ఒక అర్జునుడికి మాత్రమే ఉంది భారతం మొత్తంలో. ఆ పదాన్ని ఈయన గారికి ఎందుకు వాడానంటే ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా కూడా సమానంగా వ్యవహరిస్తాడు ఆయన. అధికారంలో ఉంటే నేను పనిచేస్తాను, లేకపోతే ఇంట్లో పడుకుంటా, నాకు ఆ పదవి ఉంటేనే నేను పనిచేస్తాను ఇప్పుడు అనలేదు ఆయన. ఏదైనా ప్రజలు నాకు ఇది ఇచ్చారు కాబట్టి దాంతోనే ఏం చేయగలిగితే అదే చేస్తాను నేను అని ముందుకెళ్ళిపోతుంటాడు. అలాంటి వ్యక్తిని మీరు ఎలా అనగలుగుతున్నారు? ఏ ఆధారంతో అనగలుగుతున్నారు? ఏ లోపం చూసి మాట్లాడుతున్నారు? మీరు అభివృద్ధిని చూసి అసూయపడుతున్నారు, ఆయనకు వచ్చే పేరు చూసి బాధపడుతున్నారు. అది మీ అసహనం. ఎట్టి పరిస్థితుల్లోనూ రేపటి రోజు మీకు అగమ్యగోచరంగా ఉంది, దారి కనపడతల్లా. ఏదో ఒకటి అనాలి, ఏమి అనకుండా ఇంట్లో కూర్చుంటే మరి అసలు మర్చిపోతారేమో జనాలు అని చెప్పి ఏదో ఒకటి అంటున్నారు. దానివల్ల ఏం ఉపయోగం లేదని తెలుసు, నష్టం జరుగుద్దని కూడా తెలుసు. అది ఎలాగో పోయాం కాబట్టి ఇంకా పోయేదే ఉందిలే అని ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. కాబట్టి దయచేసి అది మానుకుని మీరు అంతకంటే తెలివైన ఐడియాలు ఏమన్నా ఇవ్వగలిగితే ప్రజా సంక్షేమానికి, సమాజం ఎదగటానికి, అభివృద్ధి కాంక్షకులు మీరైతే మీరు చేసే పని కంటే నేను చెప్పే చాలా బాగుందని మెప్పించండి, ఒప్పించండి, దాన్ని ఆచరిద్దాం.
ఆ ఆర్గ్యుమెంట్లో ముందుకెళ్ళడం మంచిది.
అది అవసరం కూడా.
అవును,
అంతేగాని చేసేదాన్ని చెడగొడటానికి మీరు అంత కష్టపడాల్సిన అవసరం ఏముందండి? వాళ్ళకి చేత కాదు, ఎవడన్నా చేస్తే ఓర్చుకోలేరు. కాబట్టి దాన్ని పక్కన పెట్టేయండి. దాని గురించి మనం వాళ్ళ నుంచి ఎక్కువ ఆశించలేం. కానీ ఇవ్వాల్సిన బాధ్యత అయితే వాళ్ళకు ఉందండి. ప్రతిపక్షంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. మంచి యొక్క ఏదైతే ఉన్నాయో ఆ మంచి అంతా వాళ్ళు ప్రజలకి కోసం
హేతుబద్ధంగా ఉన్నవైతే పర్వాలేదు, అంతేకాకుండా బార్డర్ దాటి
ప్రభుత్వం దృష్టి తీసుకురావాలి. అసెంబ్లీ సమావేశాలకే వెళ్ళని వీళ్ళు ఇంకా వాళ్ళు ఏమి ప్రజలకు మేలు చేయగలుగుతారు సార్? అసెంబ్లీ సమావేశాలు ఎందుకు పెడతారు? ప్రజలను ఎలా పాలించాలి, ఎలా పాలించితే మెరుగైనటువంటి వసతులు కల్పించగలుగుతాం, ఉన్న వనరులతో వీలైనంత ఎక్కువ సంక్షేమం కలిగించాలి.
అభివృద్ధిని సాధించాలి. దానికి ఈ పద్ధతి అయితే బాగుంటుంది, ఆ పద్ధతి అయితే బాగుంటుందని వీళ్ళందరూ కలిసి చర్చించి ఒక ఏకాభిప్రాయానికి వచ్చిన తర్వాత దాన్ని ఆచరణకి పంపిస్తారు. అలాంటి అసెంబ్లీకే మీరు వెళ్ళను. మీరు ఇవాళ ఆయనకి 76 ఏళ్ళు, 37 ఏళ్ళు ఎందుకు ఉపయోగం అండి? మీరు యువకులు, మీరు సాధించింది ఏంటి? మీ వయసు ఎంత? ఒకసారి మీరు కూడా లెక్కలు చూసుకోండి. దగ్గరగానే ఉన్నారు, మీరు పెద్ద దూరంగా వెళ్ళలేరు. ఇప్పుడు ఆ బాధ్యతను పక్కన pawan kalyan గారు ఉన్నారు, ఇతర దేశాల నుంచి వచ్చిన ఎన్ఆర్ఐలు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నాడు. వీళ్ళందరూ దూసుకుపోతున్నారు, చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళకి మనం ఎంతో కొంత మనకున్న అవకాశం, మనకు తెలిసిన దాంట్లో వాళ్ళు ఏమన్నా ఎక్కడైనా తప్పటడుగులు పడుతున్నాయా మీరు పరిశీలించండి. మీ పాత్ర అదే. వాళ్ళు ఎక్కడైనా తప్పటడుగు పడుతుంటే పట్టుకోండి, అలా కాదు ఇలాగ చేయండి అనండి, తప్పులేదు, చెప్పండి. మీ బాధ్యత వాళ్ళు ఆచరించాలి, మీరు చెప్పేది వినాలి, అది నిజమైతే సరి చేసుకోవాలి, అలా చెప్పండి, తప్పులేదు. కానీ 86 ఏళ్ళు 33 ఏళ్ళు అనే భాష అంత కరెక్ట్ కాదండి. అనుభవం చాలా అవసరం. ఎందుకంటే ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా తట్టుకోగలిగిన కెపాసిటీ వాళ్ళకే ఉంటుంది, యువకులకు ఉండదు అది.
అనుభవం నేర్పిస్తుంది
నేను కోవిడ్ అప్పుడు చూశాను అది. మన ప్రధానమంత్రి గారు చాలా చక్కగా ప్రపంచ దేశాలన్నీ నష్టపోయినాయి, మన దేశం రెచ్చిపోయింది. ప్రపంచాన్ని రక్షించడానికి కావాల్సిన వ్యాక్సిన్స్ మన దేశం నుంచి వెళ్ళినాయి.
వ్యాక్సిన్.
దాదాపు 80-90 దేశాలకు మనం ఇవ్వగలిగాం. ప్రపంచంలో 33% మనమే తయారు చేస్తున్నాం. ఆయన నిరంతరం తిరుగుతూ మన ఎల్లా కృష్ణ గారి దగ్గర కూడా ఒక నైట్ వచ్చి చూసి మీకేం కావాలని అడిగారు. అక్కడ ఉన్న కేసీఆర్ గారిని నేను డబ్బులు కావాలంటే ఇస్తా అన్నారు. ఎవరు తీసుకోలేదనుకోండి, అయినా కూడా ఆయన సపోర్ట్ ఇచ్చారు. ఒక ప్రధానమంత్రి వచ్చి ఒక ల్యాబ్లోకి వెళ్ళాల్సినంత అవసరం ఏముంది? ఆయన వయసు ఎంత మరి? ఆయన అనుభవం ఏంటి? దేశం కోసం నేనేం చేస్తానని ఆలోచించాడు. నేను ఉంటానా పోతానా అనుకుంటే ఆయన రాడు బయటికి. మనం అవి నేర్చుకోవాలి, వాళ్ళని మనం మెచ్చుకోవాలి. అలా చేస్తున్న ముఖ్యమంత్రి గారికి మనం చేత అయితే సపోర్ట్ ఇద్దాం, మనకెందుకు లేని కూడా మాట్లాడుకుని ఇంట్లో పడుకుందాం. అంతేగాని చెడగొట్టే కార్యక్రమాలు మనం చేయొద్దని. దానివల్ల ఆకాశం మీద ఉమ్మితే లేదా సూర్యుడి మీద ఉమ్మితే తిరిగి మన మీదే పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకుని ఏం చేయాలనేది చేయండి.
రీసెంట్గా ఈ మధ్యన ఇంకొకటి కూడా వినిపిస్తుంది సార్, గుడివాడలో పేర్నాని అన్నాడు. గుడివాడలో ఒక 2-3 నెలల్లోనో వారాల్లోనో కొడాలి నాని వస్తాడు, అప్పుడు చూపిస్తాము అని అంటున్నారు. ఆయన హార్ట్ సర్జరీ చేయించుకుని మళ్ళీ నేను గుడివాడలోకి వస్తాను అనే ప్రచారం జరుగుతుంది. రీసెంట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి కోర్టు మేరకు సంతకాలు పెట్టి వెళ్తున్నారు. ఫస్ట్ టైం అయితే కార్యకర్తలు కూడా పలకరించలేదు, మన వల్లభనేని వంశీని పలకరించారు. ఒకవేళ మళ్ళీ ఆయన గుడివాడలోకి వస్తే తిరిగి పుంజుకునే పరిస్థితులు అక్కడ ఉన్నాయా? అసలు ఒకవేళ వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన పైన కేసులు బనాయించి జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండిట్లో దేనికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఆయన స్వస్థలం గుడివాడ, కుటుంబం హైదరాబాద్లో ఉంటుందండి.
ప్రస్తుతానికి హైదరాబాద్లోనే ఉన్నారు ఆయన, కుటుంబంతో ఉంటున్నారు. అనారోగ్య కారణాల వల్ల కావచ్చు, కేసులకు భయపడి కావచ్చు, నాకు అధికారం ఇవ్వలేదు కాబట్టి నేను అక్కడ ఉండి చేసేది ఏముందిలే అనుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ వారు ఇక్కడ ఉన్నారు. 2-3 నెలల్లోనూ వారాల్లోనూ వస్తారంటే రావచ్చు. ఆయన స్వగ్రామం, ఆయన వస్తే ఎవరు వద్దంటారు? దానికి ఎవరు వద్దనే హక్కు లేదు, రావచ్చు. ఇకపోతే అధికారంలోకి వస్తారా రారా అనేది భవిష్యత్తు గురించి ఇప్పుడే చర్చించాల్సి.
అధికారం అని కాదు సార్, ఇప్పుడు ఆయన మళ్ళీ గుడివాడలోకి వస్తే తిరిగి వైసీపీలో యాక్టివ్ అవుతారు. అంటే ఇప్పుడు పేరునని ఎవరు లేరు, ఆ బాధ్యత నేనే తీసుకుంటున్నాను అన్నట్టుగా నోటికి పని చెప్తున్నారు. సేమ్ ఇప్పుడు మళ్ళీ కొడాలి నాని కూడా అలా నోటికి పని చెప్పి పొలిటికల్గా తన నియోజకవర్గంలో తన దాన్ని ఏమంటారు ఉనికిని కాపాడుకునే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే నాకెందుకు లేని ఆరోగ్యరీత్యా సైలెంట్ ఉంటాడా? ఇవన్నీ కాకుండా కూటమి ప్రభుత్వం గత కేసులు అయ్యి పెండింగ్లో ఉన్నాయి కాబట్టి జైలుకి వెళ్తారా? ఏం జరగచ్చు?
చట్టం తన పని తాను చేసుకుపోద్దని పివి నరసింహారావు అంటుండేవారు. ఆయన దేంట్లోనూ స్వయంగా ఏలుపెట్టేవాడు కాదు, ఏది అడిగినా చట్టం చూసుకుంటుందని చెప్పేవాడు ఆయన. అలాగే ఈయన కేసులు పెడతారా జైలుకి వెళ్తాడా అనేది కూడా మనం చర్చించవద్దు. ఆ చట్టం తన పని తాను చేసుకుపోతుంది. దానికి ఏం చేయాలో, ఈయన చేసిన చర్యకి ప్రతి చర్య ఎలా ఉంటుందో వాళ్ళు చేయాల్సింది చేస్తారు చట్టాన్ని అనుసరించి. పోతే ఆయన ఇక్కడికి వచ్చి ఏదో చేయాలనుకుంటే ఆయన నియోజకవర్గంలో ఆయన మంచి పనులు చేస్తానంటే ఎవరు వద్దంటారు. ఆయనకు ఉండే విలువ ఆయనకు ఉంటుంది, ఆయన జనాలు ఆయనకు ఉంటారు. కాకపోతే ఇవాళ ఆయన పాత్ర పరిమితం, ఆయన అధికారంలో లేరు కాబట్టి ఆయనకి అంత ప్రాధాన్యత ఉండదండి అక్కడ. ఆయన వచ్చి ఆరోగ్యం కూడా బాగాలేదు కాబట్టి చేయగలిగింది ఏముండదు. అదీకాక గతంలో చేసిన అనేక రకాలైన కుంభకోణాలు అన్నీ బయటపడ్డాయి కాబట్టి కొద్దిగా ఆ ఫీలింగ్ కూడా ఆయన మనసులో ఉండే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఆయన వచ్చి అంత ఉత్సాహంగా ప్రజల్లో తిరగలేకపోవచ్చు అని కూడా నేను భావిస్తున్నాను. ఒకవేళ అవన్నీ మర్చిపోయి తిరిగి ఏదన్నా చేయగలిగితే మంచి పనులు చేస్తే సంతోషం.
అంటే ఇంకొక మాట కూడా వినిపిస్తుందండి, ఆరోగ్యం దెబ్బతిన్నది, ఘోరాతి ఘోరంగా ఓడిపోయాం, చేసిన స్కామ్లు అవి బయటకు వచ్చినాయి, సో వైసీపీకి దూరంగా ఉండి వేరే పాత్ర తీసుకుందామనే ఆలోచనలో కొడాలి నాని ఉన్నాడు అంటున్నారు. దానికి ఎంతవరకు మీరు?
నాకు తెలిసి ఇప్పుడు మీరు చెప్పింది నిజమండి. ఎందుకంటే వాళ్ళ కుటుంబం కూడా ఈ విషయం మీద తర్జన భర్జన జరిగిందని విన్నాను. అంతే, దానికి నాకు ఆధారాలు ఏం లేవు, కానీ వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటుంటే విన్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యం దృష్ట్యా కానివ్వండి, అధికారం లేదు, వెళ్ళి అనవసరంగా మళ్ళీ ఇంకొక కొత్త గొడవల్లోకి వెళ్ళి మళ్ళీ ఇబ్బందులు పడి మళ్ళీ కేసులు పెట్టించుకుని కోర్టుల చుట్టూ తిరిగి ఇదంతా అయ్యాకంటే మన వ్యవహారం ఏదో మనం చేసుకుందాం, ప్రశాంతమైన జీవితం గడుపుదాం అనేది ఏదో ఆలోచన ఉన్నట్టుగా నాకు తెలిసిందండి. గుడివాడ కూడా వెళ్తారని నేను అనుకోను. ఒకవేళ వెళ్ళినా సాధించగలిగేది చాలా తక్కువ ఉందండి. ఒకవేళ ఎలక్షన్ అప్పుడు మళ్ళీ ఏదన్నా ఎలక్షన్ వచ్చినప్పుడు వెళ్తే వెళ్ళొచ్చేమో కానీ ఈ లోపు వెళ్ళి నా అక్కడ ఉంటారని కానీ ఏదో చేస్తారని కానీ నేను అనుకోను సార్. ఏదన్నా పెళ్ళో పేరంటం అలాంటివి అన్నంటే ఈ మధ్య వెళ్ళి వచ్చినట్టు విన్నాను నేను. అట్లాంటప్పుడు ఏదన్నా హాజరవ్వచ్చు తప్ప రెగ్యులర్గా రాజకీయాలు చేసే అంత ఓపిక, తీరిక, మనస్సు కూడా ప్రస్తుతానికి లేనట్టుగానే నా భావన అండి. అది ఎంతవరకు నిజం నేను కరెక్ట్గా చెప్పలేను కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఆయన అంత ఉత్సాహమైన పాత్ర కూడా పోషించే పరిస్థితి లేదండి. కాబట్టి కొంచెం వెనకడుగుగానే ఉండొచ్చు.
అంటే వైసీపీలో ఉండే అవకాశం ఉందంటారా అసలు?
ఎందుకంటే మరో మార్గం లేదు ఆయనకి. ఇంకో పార్టీ మారదామంటే దీంట్లోకి రానివ్వరు. ఉంటే దాంట్లో ఉండాలి, లేకపోతే సైలెంట్ అయిపోయి న్యూట్రల్ అయిపోయి ఇంట్లో పడుకోవాలి, అంతే తప్ప ఇంకో పార్టీలోకి ఎవరు చేర్చుకునే మన జనసేనలోకి వెళ్ళలేరు. బీజేపీలో ఆయన ఏమనలేడు, తెలుగుదేశంలోకి రానివ్వరు. ఇక మిగిలింది ఆయనకి ఎటు తిరిగి మళ్ళీ అదే వైసీపీనే. వైసీపీలో కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన ఆ అగ్రెసివ్గా ఆ బాణీలో ముందుకు వెళ్ళలేడు. ఆయన ఇప్పటికే వెళ్ళిన దానికి ఆయన కొద్దిగా పశ్చాత్తాపడుతున్నట్టుగా తెలిసింది నాకు. మరి ఆ పరిస్థితుల్లో ఇంకా దాంట్లో ఉండి కూడా ఏం చేసేదే ఉండదు. పైగా ఆరోగ్యం బాగోలేదు. ఇప్పుడు హార్ట్ ఆపరేషన్ జరిగిన తర్వాత ఈయన గట్టిగా నాలుగు కేకలేయటం, ఊరికలు పెడతాం, రైతుని బాగులు పనిచేయటం చేసే పరిస్థితి ఉండదు కదండి.
అవును,
అది వాటన్నిటి దృష్ట్యా కుటుంబానికి దగ్గరగా ఏదో రెస్ట్ తీసుకుని ఆయనకి ఏదో కొద్దిగా గొప్ప ఆస్తులు ఉన్నాయి కాబట్టి వాటిని చూసుకుంటూ ఆ పిల్లల్ని జాగ్రత్తగా మంచి చెడు చూస్తారు తప్ప ఇక రాజకీయాలకి ఆయన దాదాపు
స్వస్తి చెప్పినట్టు అంటారు.
డ్రాప్ అయినట్టుగానే భావిస్తాను నేనైతే.
ఓకే,
ఎందుకంటే ఆయన చుట్టూ ఉన్న పరిస్థితులు అలాగ ఉన్నాయి. అంతేగాని ఆయన మీద వ్యతిరేకతనో ఇంకోటో నేను చెప్పటం కాదు, భవిష్యత్తు కూడా చెప్పట్లేదు. ఇప్పుడున్న అవకాశాలు పరిమితంగా ఉన్నాయి కాబట్టి దాని దృష్ట్యా ఆయన అలా తీసుకునే అవకాశం ఉంది.
పరిస్థితులు
కుటుంబం కూడా పర్మిట్ చేసే ఉద్దేశం లేదు ఇప్పుడు. ఎందుకంటే భారతదేశంలో కుటుంబం యొక్క అభిప్రాయానికి ఎక్కువ విలువ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. యజమాని ఎవడైనా సరే మెజారిటీ పీపుల్ ఇష్టం లేకుండా ఎవడేం చేయలేడు. ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, వాళ్ళ కుటుంబంలో కొడుకు కోళ్ళు జైల్లో ఉంటే మొత్తం రాజమండ్రిలో కాపురం పెట్టేశారు ఆయన కోసం.
అవును,
ఆయన సపోర్ట్ ఇవ్వలేకపోతే అంత ఆరోగ్యంగా ఉండడు ఆయన. మీరు 76 ఏళ్ళు ఏదో అన్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన జైల్లో పుస్తకాలు చదువుకుంటూ కూర్చున్నాడు. ఆయన భవిష్యత్ ప్రణాళికలు రచించుకుంటూ కూర్చున్నాడు. దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు ఆయన. అయ్యో నేనేంటి జైల్లో పడ్డానేంటి, ఇంత బాగా బ్రతికిన ముఖ్యమంత్రి గారు ఒక అల్లుని ఒక పెద్ద సూపర్ స్టార్ ఇయ్యంకుని, లేకపోతే నేను రాయలసీమలో ముద్దు పెట్టనే అని ఆయన ఏమీ ఇదవ్వలేదు.
జరిగిందే జరిగింది. నేనే నా మీద ఏం కేసు లేవు కాబట్టి అవి రుజువు కావు, దాని గురించి భయపడాల్సిందే లేదు, don't care. మనం మళ్ళీ గెలిచిన తర్వాత, మళ్ళీ ఎలక్షన్ వచ్చిన తర్వాత ఎవరిని ఏ నియోజకవర్గంలో పెడితే బాగుంటుంది, అక్కడ ఉన్న ముగ్గురులో ఎవరిని పెడితే బాగుంటుంది, ఆయన తీరిగ్గా ఎక్కువగా దాని మీద ఆలోచించుకోవడానికి అవకాశం దొరికింది కదా. వేరే ఎవరు కలవటానికి అవకాశం లేదు. వాళ్ళు ములాఖత్ ఇచ్చినప్పుడు భార్యో బావమరిదో లేకపోతే ఇంకా ఎవరన్నా ప్రజలు వచ్చినప్పుడు కొద్ది సమయం తప్ప మిగతా అంతా ఖాళీగానే ఉంటాడు కదా. ఆయన ఒక లిస్ట్ తయారు చేసుకున్నారు, ఆయన జరగవలసిన ప్లాన్స్ అన్నీ తయారు చేసుకున్నారు. ఆయన దాన్ని అవకాశంగా భావించాడు. అది నాకు ఎట్లా గుర్తొచ్చిందంటే, అధికారంలో ఉన్నప్పుడు గాంధీ, నెహ్రూలు, ఇంకా సర్దార్ పటేల్ వీళ్ళందరూ కూడా అలా చేసేవాళ్ళంట. నేను ప్రత్యక్షంగా అది మనం తెలియదు, చెబితే అన్నాం, ఇది మనం స్వయంగా చూసాం.
ఓకే.
ఆయన దాని ప్రకారం నడిచాడు, ఆయన అధికారాన్ని సాధించాడు, అవన్నీ ఇప్పుడు చేస్తున్నారు ఆయన. కాబట్టి అసలు వైసీపీతో మీకు పని ఉందండి? మీకు చేయాల్సిన కార్యక్రమం చేయలేనప్పుడు, నేను అనారోగ్యంతో ఉన్నాను, నేను ఈ కార్యక్రమం చేయలేను, నేను అటు నడవలేను, ఇటు విమానం ఎక్కలేను, నేను దిగలేను, నేను ఊరు వెళ్ళలేను అన్నప్పుడు మీరు దాని గురించి మాట్లాడండి, తప్పలేదు. ఫిట్నెస్ లేని నీకెందుకయ్యా బాబు ఈ బాధలన్నీ అనండి. ఇవాళ మీకంటే చురుగ్గా, మీకంటే ఉత్సాహంగా, మీకంటే టైం ఎక్కువ ఇస్తున్నాడు ఆయన. అంతకంటే టైం ఎక్కువ ఇచ్చే మనిషి ఇంకోటి దొరుకుతాడని నేను అనుకోను. ఆయన ఇంటికాడ ఏం జరుగుతుందో అని తెలియదు, ఏం కూర వండుతారో తెలియదు, ఏం కూర వండాలో తెలియదు, ఏ ఇంటికాడ ఏం పనులు ఉన్నాయో ఏమున్నాయో ఆయనకి ఏం తెలియదు, ఆయనకి సంబంధం లేదు అసలు. పొద్దున్నే లేతే ఎవడొస్తాడు, ఎవరి దగ్గరికి వెళ్దాం, ఏ ఎమ్మెల్యేలతో మాట్లాడాలి, ఏ మినిస్టర్తో ఏం మాట్లాడాలి, ఏ ఫైనాన్సర్ని ఇన్వెస్టర్ని ఎలా పట్టుకోవాలి, ఏ పరిశ్రమను ఎక్కడ పట్టుకోవాలి, అక్కడ ఆఫీసర్లు పనిచేస్తున్నారు లేదు, ఈ ఆలోచనలతో ఉంటాడే తప్ప ఆయన. ఇప్పుడు చూడండి, ఇల్లు కడుతుంటే నేను వెళ్ళాను, ఇంటికంటే ఆఫీస్ ముందు కట్టండి అంటున్నాడు ఆయన, అదే ముందు తయారవుతుంది.
అవును,
అంటే ఏంటి, అక్కడ ఆఫీస్ ఉంటే కార్యశాల, కార్యక్రమాలు చేసుకోవడానికి ఉంటుంది. ఇల్లు ఇవాళ కదా రేపు కడతారు, అదే మెల్లగా తయారవుతుంది అనుకోండి. సైమల్టేనియస్గా ఇది ఇది అది తయారైనప్పటికీ ముందు ఆఫీస్ అంటున్నాడు అంటే
ప్రయారిటీ వచ్చేసి వర్క్ ప్రయారిటీ.
అది ఎప్పుడూ కూడా ఆయన ఈ వయసులో కూడా ఉత్సాహంగా ఉన్నాడు, చాలా చక్కగా ఆలోచిస్తున్నాడు, చాలా తెలివిగా ఆలోచిస్తున్నాడు. తన తెలివితేటలను మొత్తం రంగరించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటానికి కావలసినటువంటి సపోర్ట్ తీసుకుంటున్నాడు అందరి దగ్గర. ఆ రకంగా ఆయన చేస్తుంటే ఆయన్ని మనం కాదనటానికి కానీ వంక పెడతానికి కానీ ఎవరు సరిపోరు సార్. అంతకంటే మంచిగా చేయగలిగినాడు ఎవడనంటే పట్టండి, అప్పుడు ఆలోచిద్దాం. అంత టైం ఇవ్వగలిగినాడు, అంత తెలివితేటలు కలిగినాడు. ఎందుకంటే క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఇంతవరకు ఎవడో దాని గురించి చెప్పినోడు లేడు. నేను అనుకున్న ఐటీని ఎట్టి పరిస్థితుల్లో తీసుకురాలేడు ఆయన, ఏదో నామకే వస్తే కొద్దిగా నడుస్తుంది అనుకున్నాను. దాన్ని రాబోయే దాన్ని ప్రపంచం మొత్తానికి అవసరమైంది. ఎందుకంటే ఇవాళ ఉన్న కంప్యూటర్ స్పీడ్ కంటే 1000 రెట్లు ఎక్కువ స్పీడ్గా ఆలోచించగలిగినాడు. మీకు చెప్పిన సొల్యూషన్ మీరు ఏఐలో అడిగితే ఆ చెప్పేదానికి చాలా కరెక్ట్గా తొందరగా చెప్పగలిగే అవకాశం దాంట్లో ఉంది.
మీకు ఇప్పుడున్న కంప్యూటర్లు అవుట్డేటెడ్ అయిపోతాయి ఇప్పుడు అది ముందుకు వస్తే.
అవును,
అంత చక్కటి సౌకర్యాలు ఇచ్చేయగలని తెలివిగా ఆలోచించి ఆలోచించి పట్టుకుని ఇవాళ chandrababu తిరుగులేదనేటువంటి వ్యవహారం తెచ్చేసాడు ఆయన. ఇప్పుడు అక్కడ పెట్టేది 4,000 కోట్లే, 50,000 ఎకరాల్లో 4,000 కోట్లతో బిల్డింగ్ కడితే ఎన్ని లక్షల కోట్లు వస్తాయో, ఎన్ని లక్షల ఉద్యోగాలు వస్తాయో, ప్రపంచంలో ఎంతమందికి మనం సర్వీస్ ఇవ్వగలుగుతామో చెప్పలేము అనమాట.
ఉపాధి.
ఎంతైనా ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇవాళ దానికి పోటీ ఎవరు అంటున్నారు? సిలికాన్ వ్యాలీ అంటున్నారు. ప్రపంచంలో గొప్పది సిలికాన్ వ్యాలీ అయితే దానికి పోటీ ఇక్కడ కనీసం పునాదులు కూడా పడలేదు, క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు. ఎంత ఆశ్చర్యం అండి ఇది. అంతటి దమ్మున్న మనుషులు మన దగ్గర ఉన్నారు. ఆ స్కిల్స్ ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు 35% మంది వేసేస్తారు, అందులో తెలుగు వాళ్ళు దాదాపు 10% ఉంటారు. ఇవాళ మన దగ్గర ఇక్కడ ఏఐలో కానీ క్వాంటమ్ కంప్యూటింగ్లో కానీ తర్పీదైన వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇవాళ ప్రపంచానికి మనం అందిస్తున్నాం.
ఓకే,
అట్లా ఆలోచించి ముందుకు తీసుకెళ్తుంటే అంతకంటే మెరుగైనాడు ఎవడున్నాడు సార్? దానికి అనుభవం రంగరించి ఆయన తెలివిగా ఆలోచించి ఆయన ఉత్సాహంగా యువకుడి కంటే చాలా స్పీడ్గా ముందుకెళ్తున్నాడు ఆయన. ఆయన స్పీడ్ అందుకోవడానికి వీళ్ళు నానా ఆపసోపాలు పడుతున్నారు. కాబట్టి ఆ అసహనంతో మాట్లాడే మాటలు మనం పరిగణలో తీసుకోవద్దు. దయచేసి వారికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ నేను చెప్పేది ఏంటంటే, ఆయనకు ప్రోత్సహించండి, లేదా కాముగా ఉండండి, దయచేసి డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే ఆంధ్రదేశం నష్టపోద్ది, ఆంధ్ర రాష్ట్రం నష్టపోద్ది. రాష్ట్రం నష్టపోవటానికి నాకు ఇష్టం లేదు. రాష్ట్ర శ్రేయస్ దృష్ట్యా ఇలాంటి వ్యాఖ్యలు మానుకుంటే మంచిది. అలా ఎవరు చేస్తే వాళ్ళు మానుకుంటే మంచిది. వాళ్ళకి చేతులు ఇచ్చి దండం శిరస్సు వంచి నమస్కరిస్తాను.
Thank you sir. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.